క్రీస్తు యేసు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవ, కృపగల దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ సమయంలో తండ్రి నీ మాటలు ధ్యానించుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మీరు మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనము. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే యెహోవా ఎవరు, దేవుడు ఎవరు, ఆయన ఏమి చేస్తాడు అనేటువంటి కొన్ని విషయాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మనము ఎవరి మాట అయితే వింటున్నామో ఆయన ఎవరు అంటే యెహోవా మనకు న్యాయాధిపతి. మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మనము ఎవరి మాట అయితే వింటున్నామో ఆయన ఎవరు అంటే ఆయన న్యాయాధిపతి. యెహోవా మన శాసనకర్త. ఇంకా యెహోవా ఏమై ఉన్నాడు అంటే ఆయన శాసనకర్తగా ఉన్నాడు. ఆయన శాసనకర్తగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. ఇంకా యెహోవా ఎవరు అంటే ఆయన మన రాజు, ఆయన మనలను రక్షించును. యెహోవా మనల్ని ఏం చేస్తాడు, ఆయన మనల్ని ఎలా రక్షిస్తాడు అని ఆలోచన చేస్తున్న వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మనతో ఆయన మన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనలను రక్షించును. ఎలా రక్షిస్తాడు, ఆయన ఆయన ఏ విధంగా మనల్ని కాపాడుతాడు అని ఆలోచన చేసినట్లయితే ఆయన న్యాయాధిపతి, ఆయన శాసనకర్త, ఆయన రాజు. కాబట్టి యెహోవా మనలను రక్షించును. ఆయన ఏ విధంగా రక్షిస్తాడో నేనున్న సమస్యలోంచి, ఆయన ఏ విధంగా రక్షిస్తాడు నేనున్న ఆపదలోంచి, నా ఇబ్బందుల్లోంచి ఆయన ఎలా రక్షిస్తాడు, ఆయనకి ఏముంది అని నీవు ఆలోచన చేస్తావు అంటే ఈ సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ యెహోవా ఆయన ఎవరు అంటే ఆయన న్యాయాధిపతి, ఆయన ఎవరు అంటే శాసనకర్త, ఆయన ఎవరు అంటే రాజు. కాబట్టి ఆయన మనల్ని రక్షిస్తాడు. ఎందుకంటే ఆయనకి అధికారం ఉంది, అతనికి న్యాయము తెలుసు, అతనికి శాసనము తెలుసు, ఆయన రాజు. కాబట్టి ఈ మాటలను బట్టి మనము ధైర్యము తెచ్చుకుని యెహోవా యందు విశ్వాసం ఉంచినట్లయితే, యెహోవాను మన జీవితంలో న్యాయాధిపతిగా ఉంచుకున్నట్లయితే, యెహోవాను మన జీవితంలో శాసనకర్తగా ఉంచుకున్నట్లయితే, యెహోవాను మన జీవితంలో రాజుగా ఉంచుకున్నట్లయితే ఆయన మనల్ని రక్షిస్తాడు. ఎందుకంటే రాజు తన ప్రజలను రక్షిస్తాడు, శాసనాలు తన ప్రజలను రక్షిస్తాయి, న్యాయాధిపతి తన ప్రజలను తన ప్రజలకు న్యాయం చేస్తాడు. కాబట్టి ఈ విష ఈ ఈ లక్షణాలు కలిగినటువంటి దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నాం. ఈ లక్షణాలు కలిగినటువంటి ప్రభువును మన మన మనము వెంబడిస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఎలాంటి స్థితిలో ఉన్నా, మనము ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన మన ఏం చేస్తాడు? రక్షిస్తాడు. రక్షించటానికి ఆయన సమర్థుడు. కాబట్టి మాటలను బట్టి ధైర్యం తెచ్చుకుని మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ విషయంలో అయితే మనకి రక్షణ కావాలో ఆ విషయంలో ఆయన న్యాయాధిపతిగా అంగీకరించినట్లయితే, ఆయనని శాసనకర్తగా అంగీకరించినట్లయితే, ఆయన రాజుగా అంగీకరించినట్లయితే ఆయన మనమున్నటువంటి స్థితిలో నుంచి ఆయన మనల్ని రక్షించగలడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మనకి అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.